ఇది వచ్చి మన కోట శ్రీనివాసరావు బండి అండి. ఈరోజు ఈ బండి మీద అయితే ఈ పైపులు వేసుకెళ్ళిపోతున్నాను. ఈ పైపులు అయితే చెప్పడానికి అయితే తీసుకెళ్తున్నాం. అటు నుంచి ఖాళీగా రాకుండా క్రషర్కి వెళ్ళి మెటీరియల్ వేసుకుని వస్తామండి. వచ్చేటప్పుడు చూపిస్తాను మైనింగ్ చెక్ పోస్టులో వ్యవహారం ఎలా ఉంది ఏంటన్నది మొత్తం చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ పట్టాలు బాడీలో పరిచేసుకుని ఈ తాళ్ళన్నీ వేసుకుని మొత్తం కట్టకట్టేసుకుంటాం. ఈ పైపులు అయితే డ్యామేజ్ అవ్వకుండా బాడీలో అయితే ఇలా పట్ట వేసుకుని దీనిపైన ఇలా తాళ్ళు వేసుకుని మళ్ళీ కట్టడానికి అయితే ఇలా తాళ్ళు కూడా పరిచేసామండి. బాడీలో అయితే ఇలా పట్ట వేసుకుని ఫస్ట్ అయితే ఈ పైపులు పేరు చేసుకుందాం. మన బండిలో పైపులు లోడ్ చేసుకుని అయితే బయలుదేరానండి. అసలు ఈ పైపులు ఏంటి, గొడవ ఏంటి అనేది చెప్పలేదు కదా. మా ఓనర్ గారి చేలోకి అయితే ఆ పైపులు వాటర్ పైపు లైన్ వేయడానికి అయితే తీసుకొచ్చారు. వాటిలో తీసుకొచ్చిన వాటిలో మిగిలిపోయినవి అయితే మనం తీసుకెళ్ళి రిటర్న్ బ్యాక్ ఇచ్చేయడానికి అయితే కొండపల్లి అయితే వేసుకెళ్తున్నాం. వీటిని ఎలా వేసాం ఏంటన్నది ఇప్పుడు చూపిస్తాను. మనతో పాటు రాజు వచ్చాడు, మనోని కూడా చూపిస్తాను. చూడండి ఇప్పుడు పైపుల లోడ్ ఎలా వచ్చిందో ఏంటన్నది చూపిస్తాను. పైన ఒక పైపు తర్వాత ఒక పైపు ఇలా నీట్గా అయితే పేరు చేసామండి. చిన్న పైపులన్నీ ఒక సైడు, పెద్ద పైపులన్నీ ఒక సైడ్ వేసి ఇలా కింద డ్యామేజ్ అవ్వకుండా పట్టా వేసి కొబ్బరి తాళ్ళు ఉన్నాయి వాటిని డబల్ డబల్ అయితే వేసి ఇలా సైడ్ ఊకులకి వన్ సైడ్ కాయిన్ చేసి అయితే కట్టామండి. పైకి కూడా ఎక్కి చూపిస్తాను ఎలా వచ్చిందన్నది. ఇదిగోండి రౌండ్ పట్టా ఇలా వేసి పైన కొబ్బరి తాళ్ళతో ఇలా ఎటు జరగకోకుండా, ఇంకా అవే కాకుండా బెండ్లు ఎల్బోలు ఇవన్నీ కూడా మూటలు గంబోట్లు ఇదిగోండి ఇలా కట్టామన్నమాట. ఈ బాడీలో సరిపోలా, బాడీలో సరిపోతే ఇలా పైకి లేపి బ్యాక్ డోర్ కాయం చేసి కట్టామన్నమాట. మనతో పాటు అయితే రాజు వచ్చాడు. ఇదిగోండి రాజు అంటే మనోడే. హాయ్ చెప్పు రాజు.
హాయ్.
ఫస్ట్ వీడియోలో ఉంటాడు. రాసనగూడెంలో రోడ్లు పోసేటప్పుడు ఫస్ట్ వీడియోలో ఉంటాడు రాజు. చూడండి కావాలంటే ఓల్డ్ వీడియోస్ లో. మళ్ళీ ఇప్పుడు మనతో పాటు వస్తున్నాడు. ఈ పైపు లైన్ దించడానికి అయితే హెల్ప్ చేస్తాడు అనమాట. అక్కడికి వచ్చి టీ తాగడానికి అయితే ఆగాం. టీ తాగి అయితే బయలుదేరాం. ఏంటి రాజు అంతేనా?
అంతే.
ఎదరికెళ్ళిన తర్వాత భోజనం కట్టించుకుని వెళ్తాం. ఎక్కడన్నా ఆపుకుని తిని బొమ్మలూరులో భోజనం కట్టించుకుని ఎక్కడన్నా ప్లేస్ చూసుకుని తినేసి అయితే బయలుదేరిపోతాం. ఎందుకంటే టైం ప్రస్తుతానికి వచ్చి పావుదక్కు 1 గంట అలా అవుతుందండి. అయితే మెయిన్ రోడ్ ఎక్కుతున్నాం మనం. మెయిన్ రోడ్ ఎక్కితే ఈ పైపులన్నీ చూసుకునే పని ఉండదు. ఎందుకంటే పైకి వచ్చినాయి కదండి, చెట్టు కొమ్మలు అయ్యి తగులుతూ ఉంటాయి. జాగ్రత్త చూసుకుని అయితే వెళ్ళాలి. మెయిన్ రోడ్ అయితే ఎక్కేసాం, మనకి ఏ భయం ఉండదు అనమాట. నిదానంగా వెళ్ళాలి. అయినా సరే ఎగిరెగిరి పడితే డ్యామేజ్లు అయినాయి అనుకోండి, మళ్ళీ అవి రిటర్న్ బ్యాక్ తీసుకోరనమాట. మెయిన్ రోడ్ అయితే ఎక్కేసాం, వెళ్తున్నామండి. అయితే ఎదరికెళ్ళిన తర్వాత బొమ్మలూరు వస్తుంది. బొమ్మలూరు దగ్గర అయితే టోల్ గేట్ దాటిన తర్వాత కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత భోజనం హోటల్ ఉంది. అక్కడ భోజనం చేసి అయితే ఇక మన జర్నీ స్టార్ట్ చేసేద్దాం అన్నట్టు చెప్పడం అయితే మర్చిపోయాను. చాలా రోజుల తర్వాత మనం కొండపల్లి సైడ్ అయితే క్రషర్లకు లోడింగ్కి వెళ్తున్నానండి. ఈ కొండపల్లి సైడు, గంపలగూడెం సైడు క్రషర్లకు లోడింగ్ ఎంతకు వెళ్తలేదంటే ప్రతి ఒక్క క్రషర్ దగ్గర కూడా మైనింగ్ చెక్ పోస్టులు పెట్టారనమాట. మేమేమో గవర్నమెంట్ తరపున రోడ్లు పోసేది, ఈ గవర్నమెంట్ తరఫున రోడ్లు పోస్తున్నాం కాబట్టి మాకు బిల్లులు ఉంటాయి అన్నమాట. ఆ బిల్లులు అన్నాయి గవర్నమెంట్ తరఫున నుంచి రావడానికి అయితే మనకు లేట్ అయింది. అందుకే ఆ క్రషర్లు అయితే వెళ్తలేదు. గవర్నమెంట్ తరఫు నుంచి బిల్లులు అయితే వస్తే మనం క్రషర్లకి అయితే వెళ్తాం, స్టార్ట్ చేస్తాం అనమాట. మనం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కలప టోల్ గేట్లో ఉన్నాం. టోల్ గేట్ పాస్ అయ్యామండి. ముందుకెళ్ళిన తర్వాత బొమ్మలూరు హోటల్ దగ్గర భోజనం తీసుకోవాలి. భోజనం హోటల్ దగ్గర అయితే భోజనం పార్సల్ తీసుకుని బయలుదేరుతున్నాం అండి. ఇప్పుడు ఎదరికెళ్ళిన తర్వాత ఎక్కడన్నా ఖాళీ చూసుకుని తినడానికి అయితే ఆపుకోవాలి. ఇప్పుడే భోజనం చేసి అయితే బయలుదేరామండి. ఇదైతే కొత్త బైపాస్ పోసారు, విజయవాడ ఇటు గన్నవరం ఊళ్ళోకి వెళ్ళకుండా మెయిన్ బైపాస్ అనమాట. ఇది చెన్నై వరకు ఇదే ఒకటే రోడ్డు అనమాట. చూపిస్తాను చూడండి రోడ్డు, చెన్నై హైదరాబాదు ఇది కొత్త బైపాస్. విజయవాడ కానీ గన్నవరం కానీ టచ్ అవ్వకుండా గన్నవరం బయట నుంచి అయితే పిన్నమనేని హాస్పిటల్ దగ్గర నుంచి రైట్ సైడ్కి వెళ్ళిపోవాలన్నమాట ఈ హైవే. ఇప్పుడైతే ఈ హైవేలో వెళ్తున్నాం. ఈ బైపాస్లో ఇదైతే కొత్త టోల్ గేట్ అండి. ఈ టోల్ గేట్ ఇంకా ఓపెన్ అవ్వలేదు. ప్రస్తుతానికి కొత్త టోల్ గేట్ దగ్గర ఉన్నాం. బూతులన్నీ క్లోజ్ చేసి ఈ లాస్ట్ లైనే వదిలే ఉంచుతారనమాట. ఈ లాస్ట్ లైన్ ఒకటే రన్నింగ్లో ఉంది, బూతులన్నీ కూడా క్లోజ్ చేసి ఉంటాయి. ప్రస్తుతానికి నేనైతే కొండపల్లి దగ్గరలోకి వచ్చానండి. ఇక్కడైతే టీ తాగడానికి ఆగాం. ప్రస్తుతానికి టైం వచ్చి 3:30 అవుతుంది. పైపులు ఎలా ఉన్నాయో కట్టాం కదా, ఏమైనా కదిలినాయా లేదని చెప్పి చూసుకోవడానికి అయితే వస్తున్నానండి. ప్రస్తుతానికి అయితే ఎలా కట్టిన పైపులు అలాగే ఉన్నాయి. అవి కనుక డ్యామేజ్ అయితే మళ్ళీ రిటర్న్ బ్యాక్ తీసుకోరంట. జాగ్రత్తగా చూసుకుని వెళ్ళమన్నారు, నిదానంగా వెళ్ళమన్నారు. నేనైతే చాలా స్లోగాను అక్కడక్కడ చూసుకుంటా కూడా వచ్చాను. ప్రతి చోట చూపించలేదు వీడియోలో అయితే. ఇప్పుడైతే మనం కట్టిన పైపులు కట్టినట్టే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ టీ తాగాం కదా, బయలుదేరిపోతే ఇబ్రహీంపట్నం రోడ్లోనే ఉందంట షాపు. అక్కడికి వెళ్ళి అయితే అన్లోడ్ చేసి మళ్ళీ క్రషర్లోకి వచ్చేయాలి. బయలుదేరిపోతున్నాను ఇక్కడ నుంచి. ఇబ్రహీంపట్నం రోడ్డుకి వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ బ్రిడ్జి ఉండదండి, రైల్వే బ్రిడ్జి. ఈ బ్రిడ్జి దగ్గర క్రైన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. బ్రిడ్జి వేస్తున్నారు, రెండో బ్రిడ్జి ఇక్కడ రైల్వే లైన్ మీదుగా. బండి అయితే అన్లోడింగ్ పాయింట్లో పెట్టేసామండి. పైపులు అయితే దించుతున్నారు. షాప్ వచ్చి ఇదేనండి, పేరు ఇక్కడ కనపడుతుంది బోర్డు, శ్రీ సాయి బోర్వెల్స్ అని. ఇటు నుంచి వచ్చాం మనం వచ్చేటప్పుడు అయితే అన్లోడింగ్ పాయింట్లో పెట్టాను. వచ్చి షాప్లో ఇలా రివర్స్లో వచ్చి పెట్టాను అనమాట. మన వాళ్ళు అయితే పైపులు అయితే దించేస్తున్నారు. అన్నీ కూడా బోర్వెల్స్ బళ్ళు, సాయి బోర్వెల్స్ అని ఉంటుందండి, శ్రీ సాయి బోర్వెల్స్ షాప్ అయితే ఇది.
తీసుకొచ్చిన సామాను A to Z అన్నీ కూడా లెక్క సరిపోయినాయి అని చెప్పి మనకైతే రిసీవ్డ్ ఇచ్చేసారండి. తీసుకుని అయితే మనం క్రషర్కి అయితే బయలుదేరుతున్నాం. చాలా రోజుల తర్వాత కొండపల్లి క్రషర్లోకి అయితే వెళ్ళబోతున్నానండి. దగ్గర దగ్గర 2-3 నెలలు అవుతుంది వెళ్ళి. ఇప్పుడైతే క్రషర్లోకి వెళ్తున్నాను. ఈ రోడ్లు ఎలా ఉన్నాయో కూడా అది కూడా చూద్దాం. 2-3 నెలల తర్వాత మళ్ళీ ఇవాళ క్రషర్కి వెళ్తున్నాను. ఈ క్రషర్లోకి వెళ్ళే రోడ్లు ఏమన్నా మారినాయా లేకపోతే ఏంటి, చెక్ పోస్టుల దగ్గర ఎలా ఉంది, ఏంటి ప్రొసీజర్ అన్నది చూసి చెప్తాను. ఇప్పుడైతే బయలుదేరిపోయాం ఇక్కడ నుంచి. క్రషర్కి వెళ్ళే రోడ్డు దగ్గరికి అయితే వచ్చానండి.
రోడ్డు
ఇదే క్రషర్కి వెళ్ళే రోడ్డు. రోడ్డు ఎలా ఉందో చూడాలి. ఇదంతా గ్యాసు, పెట్రోలు, డీజిలు కంపెనీలు అనమాట. ట్యాంకర్లు చూడండి ఎలా వస్తున్నాయి, లైన్గా వస్తున్నాయి. అప్పటికిప్పటికి ఈ రోడ్డు అయితే ఏం మారలేదండి, అలాగే ఉంది. ఈ రోడ్డును పట్టించుకున్న వాళ్ళు అయితే ఎవరు లేరు. ఈ రోడ్లు అయితే అప్పటికిప్పటికైతే ఏం మారలేదు అనమాట, అట్టాగే ఉన్నాయి రోడ్లు అయితే. మళ్ళీ దానికి తగ్గట్టు అయితే ఈ రోడ్లో మళ్ళీ క్రషర్కి, ప్రతి క్రషర్కి కూడా మైనింగ్ చెక్ పోస్టులు పెట్టారు. ఎన్ని క్రషర్లు ఉన్నాయో లోపల అయితే ఏ క్రషర్ ఓనర్ కూడా పట్టించుకోడు అనమాట ఈ రోడ్డు. ఇక్కడైతే బ్రిడ్జి ఉంటుంది. ఈ బ్రిడ్జి కింద అయితే అప్పటికిప్పటికి ఏం మారలేదు, పైగా చాలా డ్యామేజ్ అయిపోయింది ఇక్కడైతే రోడ్డు. చూడండి, ఇదంతా కూడా పోయిందన్నమాట రోడ్డు. ఇప్పుడు అటు సైడ్ నుంచి వెళ్ళాలా, ఇటు సైడ్ నుంచి వెళ్ళాలా,
రైట్కి
రైట్ సైడ్ నుంచి వెళ్ళాలా? వచ్చేటప్పుడు లోడ్ బళ్ళు అటు రావాలనుకుంటా. స్తంభాలు పెట్టేసి ఉంది,
వెనక్కి అల్ల బండి దీంట్లో నుంచి వెళ్ళాల్సింది ముడుపులో.
ఈ స్తంభాలు అడ్డం పెట్టేసి ఉంది. ఇక్కడైతే చాలా రోజుల తర్వాత వచ్చాం కదండి. ఇటు సైడ్ ఏమన్నా ఎంటీ బళ్ళు ఇటు వెళ్ళి లోడ్ బళ్ళు అటు వచ్చేలాగా చేసారేమని చెప్పి చూసాం. అక్కడైతే స్తంభాలు అడ్డం పెట్టేసి ఉంది. పైపిచ్చి అక్కడ గడ్డ అయితే వంగిపోయి ఉంది. మళ్ళీ ఇప్పుడు వెనక్కి వచ్చి ఇటు నుంచి వెళ్తున్నాం అనమాట. చూడండి ఎలా ఉందో బ్రిడ్జి కింద అయితే, మరి దారుణంగా ఉందన్నమాట ఇది. మొత్తం బురద, బండరాళ్ళు. ఈ మాలోకం మాత్రం ఏం మారలా. పోనీ ఇది బ్రిడ్జి కింద లోతు పెట్టి పోనీ సమానంగా అన్నా లాక్ రాలేదు. దెబ్బలు దెబ్బల కింద పెట్టి బండి లోడ్ బండి మీద అలా వేస్తే దాన్ని తగిలేసేటట్టు పెట్టారు. క్రషర్లకు వెళ్ళే రోడ్లు అయితే ఏం మారలేదు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. ఒక్క బండి మెటీరియల్ అంటే ఒక్క బండి మెటీరియల్ కూడా ఏ గోతులోనూ కొట్టలేదండి. ఈ గోతులన్నీ కూడా వానాకాలం నుంచి ఇప్పుడు వరకు కూడా అలాగే ఉన్నాయి అన్నమాట. వానలు పడేటప్పుడు ఈ రోడ్డుకు రావడం అయితే మానేసాం మనం. 3 నెలల దగ్గరకు అవుతుంది. రోడ్లో మళ్ళీ మైనింగ్ చెక్ పోస్టులు పెట్టారు. ఆ చెక్ పోస్టులు పెట్టిపోని ఈ రోడ్డునే ఏమన్నా మెయింటైన్ చేస్తారా? ఈ రోడ్డును మెయింటెనెన్స్ ఏమి ఉండదు అనమాట. మన దగ్గర అయితే డబ్బులు తీసుకుంటారు కానీ ఎవరో పట్టించుకోరు అనమాట ఈ రోడ్డుని. క్రషర్ ఓనర్స్ కానీ చెక్ పోస్టులు పెట్టారు కదా, ఈ మైనింగ్ చెక్ పోస్టులు పెట్టిన వీళ్ళు కానీ ఎవరో కూడా ఈ రోడ్డుని అయితే పట్టించుకోరు. ఎన్ని మారినా కానీ ఈ రోడ్డు మాత్రం మారదండి. ఈ రోడ్డు మాత్రం ఇలాగే ఉంది అప్పటికి ఇప్పటికి కూడా.
ముందు ముందు ఏమన్నా మారే అవకాశం ఏమన్నా ఉంటే చూద్దాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి రోడ్డు అప్పటికి ఇప్పటికీ కూడా అలాగే ఉంది. రోడ్డు మారిందా లేదా అన్నది ముందు ముందు చూద్దామండి. బిల్లు గవర్నమెంట్ తరపు నుంచి మనకు బిల్లులు అనేది వస్తే రెగ్యులర్గా క్రషర్లకు అయితే తిరగడం అయితే మొదలు పెడతాం. ప్రస్తుతానికి అయితే చాలా రోజుల తర్వాత ఇప్పుడే వస్తున్నాను అనమాట కొండపల్లి సైడ్ క్రషర్కి. మొన్న మా కోట శ్రీనివాసరావు, శ్రీరామ్ బ్రో అయితే వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన క్రషర్ అయితే అటు గంపలగూడెం సైడు. ఇప్పుడు నేనైతే కొండపల్లి సైడ్ వచ్చానమాట. రోడ్లు అయితే అలాగే ఉన్నాయి చూడండి, ఎంత పెద్ద పెద్ద గోతులు పడినాయో. గొయ్యి చూడండి ఎంత ఉందో, పెద్ద పెద్ద గోతులు అనమాట. అప్పటికిప్పటికి కూడా ఈ గోతులు అలాగే ఉన్నాయి. ఎటు తప్పించడానికి అయితే కుదరదు అనమాట. లోడు బండి మీద అయితే ఇటు దింపితే ఇటు వాలిపోద్ది, అటు దింపితే అటు వాలిపోద్ది. చూడండి రోడ్లు అయితే అప్పటికిప్పటికి ఏం మారలే, అలాగే ఉన్నాయి అనమాట. రోడ్డు కనుక బాగోకపోతే లోడ్ బండి మీద వస్తుంది అనుకుంటే ఇటు వచ్చేస్తాం మళ్ళీ సేమ్. ఇటు రాదనుకుంటే వేరే రోడ్డుకి అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకొక వేరే రూట్ ఉంది. ఇప్పటికిప్పటికైతే రోడ్లు అయితే అలాగే ఉన్నాయి. కాకపోతే ఈ గోతుల్లో పెద్ద పెద్ద గోతులు ఉంటాయి కదండి, ఆ గోతుల్లో అయితే మట్టి పోసారు. ఈ సైడ్లో మడ తీసి ఈ సైడ్ ఉన్న మట్టిని తీసుకొచ్చి ఈ గోతుల్లో పోసారనమాట. అన్న అయితే లెఫ్ట్ సైడ్ ఖాళీ వదిలేసి రైట్ సైడ్ మన మీదకి వచ్చేస్తున్నాడు. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద గోతులు. ఈ పెద్ద పెద్ద గోతులు అయితే మట్టి పోసారు. ఒక్క బండి మెటీరియల్ కూడా పోయలేదు. మెటీరియల్ పోస్తే ఏమైందంటే రోడ్డు గోతులన్నీ కూడా స్టాండర్డ్గా అది కొట్టుకుపోకుండా నిలకడగా ఉంటుంది అనమాట. రాళ్ళు మట్టి, ఆ మట్టి బొట్టి పోతే మళ్ళీ వర్షం అయితే మళ్ళీ కరిగి మళ్ళీ పోతే మళ్ళీ అదే గోతులు పెద్ద పెద్ద గోతులు పడతాయి అన్నమాట. అదే వర్షాలు పడితే ఆ వర్షం నీళ్ళకి ఈ మట్టి అంతా పై పైన ఉన్న మట్టి అంతా కూడా కరిగిపోయి పెద్ద పెద్ద రాళ్ళన్నీ బయటకు వస్తాయి. ఆ రాళ్ళు బయటకు వచ్చినప్పుడు టైర్లకి అప్పుడు ఎంత లావు సీల్ టైర్ అయినా సరే దెబ్బకు పగిలిపోద్ది అనమాట ఈ రాళ్ళు వల్ల. చూడండి పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి, మట్టి పై పైన ఉన్నదంతా వానొచ్చి కరిగిపోతే ఆ పెద్ద పెద్ద రాళ్ళు బయటకు వస్తాయి. ఆ రాళ్ళు వచ్చినప్పుడు ఏమైందంటే టైర్లలో ఇరుక్కుపోయి టైర్ ఎక్కి దిగినప్పుడు ఏమైందంటే పగిలిపోతాయి అనమాట. ఇదంతా కూడా అడుగున అన్ని పెద్ద పెద్ద రాళ్ళు, బండరాళ్ళు ఉంటాయి అనమాట. రెండు టైర్లు సందులో ఇరుక్కుపోయి కొద్దిగా ఎదరికి వెళ్ళంగానే పగిలిపోతాం. గోతులు దాటే వరకు అలా వెళ్ళామనుకోండి పగిలిపోతాయి. మనమైతే క్రషర్లోకి వచ్చేసామండి. చాలా రోజుల తర్వాత వచ్చాను ఈ క్రషర్కి. మనమైతే క్రషర్లోకి వచ్చాం. అసలు ఈ మైనింగ్ చెక్ పోస్ట్కి ఎంత టన్నుకు వచ్చి ఎంత తీసుకుంటున్నారు, బిల్లులు ఎక్కడ ఇస్తున్నారు, ఏంటి ఎంత కట్టించుకుంటున్నారు అన్నది చెప్తానండి. ప్రస్తుతానికి మనం వచ్చాం, మెటీరియల్ చూసుకుందాం. లోడింగ్ అయితే స్టార్ట్ చేయాలి. కాటా పెట్టాలి బండి. బండి కాటా పెట్టి లోడింగ్ పాయింట్లో పెట్టాను. మన బండికి అయితే లోడ్ వేస్తున్నాడు అన్న. 12 మేము ఎత్తుకుంటున్నాను. ఈ మైనింగ్ బిల్ ఎంత పడుతుంది, టన్నుకు వచ్చి ఏంటన్నది ఈ లోడ్ అయిన తర్వాత చెప్తానండి. కాటా పెట్టుకుని అయితే మనకి ఇక్కడ కాటా స్లిప్తో పాటు ఇంకో స్లిప్ ఇచ్చారు. ఇలా అక్కడికి మైనింగ్ చెక్ పోస్ట్ది బాక్సులు ఉంటాయంట. అక్కడికి వెళ్తే మనకి ఇది ఎంటర్ చేసుకుని స్టాంప్ వేసి చెక్ అవుట్ అని ఇస్తారంట. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం. ఇక్కడ క్రషర్లో వచ్చి ఇక్కడ కంప్లీట్ అయిపోయిందండి. టన్నుకు వచ్చి 170 రూపాయలు తీసుకుంటున్నారు. చెక్ పోస్టులో తీసుకున్నది వచ్చి టన్నుకు వచ్చి 170. ఇక్కడ క్రషర్లోనే మనిషి ఉంటున్నాడు. మనకైతే ఇక్కడ మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి మన కాటా స్లిప్ మీద టోటల్గా ఎన్ని టన్నులు వచ్చింది ఏంటన్నది వేసి అన్నాడు. టన్నుకు వచ్చి 170 రూపాయలు తీసుకున్నాడు అండి. 170 రూపాయలు తీసుకుని మనకి ఇక్కడ నెంబర్స్ రాసి ఇచ్చాడు. ఏయో నెంబర్లు రాసి ఇచ్చాడు. ఈ నెంబర్లు అక్కడ చెక్ పోస్ట్లో చూసుకుని ఎంటర్ చేసుకుని మనకి స్టాంప్ వేసి చెక్ అయినట్టుగా, చెక్ పోస్ట్లో డబ్బులు కట్టినట్టుగా మనకి స్టాంప్ వేసి ఇస్తారంట. ఇప్పుడు అక్కడికి వెళ్దాం. మైనింగ్ చెక్ పోస్టులు అయితే ఇయ్యానండి. మనం అయితే ఇక్కడికి వచ్చాం. ఇక్కడైతే మనకి క్రషర్లో ఇచ్చిన స్లిప్ ఉంది కదండి, అదైతే ఇక్కడ చెక్ చేస్తారనమాట. దాని మీద ఉన్న నెంబర్ని చూసి మనకు స్టాంప్ వేసి ఇస్తారు. క్రషర్ దగ్గర నుంచి అయితే ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చాం. మనతో పాటు వచ్చిన రాజు అయితే ఆ స్లిప్ పుచ్చుకుని వెళ్ళాడు. నేను కూడా వెళ్ళి చూస్తాను ఏం జరుగుతుందో ఏంటో కనుక్కొని వచ్చి చెప్తాను.
1 hour later. 2 hours later. 3 hours later. 2,000 years later. One eternity later.
మనమైతే అక్కడ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని వచ్చానండి. ఫస్ట్ బండిలో మెటీరియల్ ఎంత ఉందో చూస్తున్నారు, తర్వాత బండి ఫోటో తీసుకుంటున్నారు. ఇక్కడ మొత్తం మనం అక్కడ ఇచ్చిన నెంబర్లన్నీ కూడా డీటెయిల్స్ చెక్ చేసుకుని మన స్టాంపు గట్రా ఏమి వేయలే, ఏదో మ్యాటర్ రాసి దీని మీద ఇచ్చారు. ఇవాళ డేట్ వేసి ఎన్ని గంటలకు పాస్ అయింది అన్నది చూపించి అమౌంట్ క్లియర్ అని చెప్పి వేసి సంతకం పెట్టారు. చెక్ చేసిన ఆయన సైన్ ఉంది అంతే. ఇక్కడ మనకి ఏమి బిల్లులు కూడా ఏమి ఇవ్వలేదు. ఇక్కడ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసుకుని ఇక్కడ నుంచి బయలుదేరిపోవడం జరిగింది. దారిలో ఎవడన్నా ఆపినా కూడా మనకి ఇక్కడ నెంబర్ ఇచ్చాడు, అక్కడ అమౌంట్ తీసుకున్న ఆయన వాళ్ళకైతే చేసి చెప్పాలన్నమాట, ఇలా ఆపారు మరి ఎలా ఎంటర్ చేశారు ఏంటనేది డీటెయిల్స్ ఇక వాళ్ళు మాట్లాడుకుంటారు. అంతా కూడా ప్రాపర్గా చెక్ చేసి పంపిస్తున్నారు. మనకి టన్నుకు వచ్చి 170 రూపాయలు ఇలా తీసుకుంటున్నారు. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 20 నిమిషాలు 25 నిమిషాల పాటు చెక్ చేశారు అనమాట అన్ని. ఇప్పుడైతే మనం ఇక్కడి నుంచి బయలుదేరిపోయాం. చిన్నగా ఇక కాన్మోల్ ప్లాంట్కి వెళ్ళి మనం అక్కడ అన్లోడ్ చేస్తామే. మనం అయితే విజయవాడ దగ్గరలోకి వచ్చామండి కొత్త హైవే ఎక్కడానికైతే. ఇక్కడ ఒక చెక్ పోస్ట్ ఉంది మళ్ళీ. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయింది ఆగి. ఇదేమో కటింగ్లో పెట్టారు చెక్ పోస్టు. ఇక్కడ మళ్ళీ ఫోన్లు మాట్లాడుకుంటా బండిని ఫోటో తీసుకుంటా మళ్ళీ ఇక్కడ చెక్ చేస్తున్నారు. ఇలా ఉన్న ఈ చెక్ పోస్టుల వల్ల మాకు ఇబ్బందులు. ఆల్రెడీ ఒకసారి చేశారు, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ చెక్ పోస్ట్ ఉన్నప్పుడు బండి నెంబర్ అన్నది మెయిల్ వచ్చేయాలి.
మళ్ళీ ఇక్కడ లోడ్ చెక్ చేస్తున్నారు, మళ్ళీ ఇక్కడ మళ్ళీ చెక్ చేసిన దాన్నే చెక్ చేస్తున్నారు. అలా ఏముందో మరి చెక్ చేయడానికి ఏం తెలియదు. చెక్కింగ్ మీద చెక్కింగ్ చేస్తున్నారు. మళ్ళీ లోడ్ ఎంతవరకు ఉంది, ఎక్కడి వరకు వేసుకొచ్చాడు, ఏ లోతు ఉంది అని చెప్పి మళ్ళీ బండి ఎక్కి మళ్ళీ చూసుకుని మళ్ళీ చెక్ చేస్తున్నారు. ఇదేం ఖచ్చితంగా ఈ కటింగ్లో పెట్టారు చెక్ పోస్ట్. ఇక్కడేమో ఇది రైట్ కటింగు, వెనకాలేమో డౌను, వెనకొచ్చే బళ్ళు ఎదరొచ్చే బళ్ళు కూడా తప్పుకోవడానికి అయితే ఉండదు. ఖచ్చితంగా కటింగ్లో ఆపుతున్నాడు. పావుగంట అయింది ఆపి చెక్ చేస్తానే ఉన్నాడు. మరి ఏం చెక్ చేస్తున్నాడో తెలియదు. మళ్ళీ బండి నెంబర్ చెప్తున్నాడు, మళ్ళీ లోడ్ చూస్తున్నాడు, వెళ్ళి టైర్లు చూస్తున్నారు. నేను కూడా వెళ్ళి చూసి ఏంటన్నది అనుకుని చెప్తాను. వెయిట్ అంటే ఎక్కువ ఉంటదంట. మనం క్రషర్లో కాటా పెట్టేటప్పుడు అయితే అక్కడ ఉన్నది క్రషర్లో వేడ మనిషి, ఎంటీ లోడు రెండు పెట్టాం. మళ్ళీ క్రషర్లో ఉన్న వాళ్ళ మనిషి ఫోన్ చేసి చెప్తున్నా వాళ్ళ వాళ్ళు చెప్తున్నా వింటలేదు. అక్కడ ఉన్నది మీ వాళ్ళే కదన్నా, అక్కడ చూసుకున్నారు కాటాలో, మీ మనుషులు మీరే నమ్మట్లేదా ఎట్టా అని చెప్పాడైతే మనకు అప్పుడు స్లిప్ ఇచ్చి లారీ ఫోటో తీసావా అయిపోయిందా అని చెప్పి మళ్ళీ రీకన్ఫర్మ్ చేసుకుంటున్నారు అనమాట. ఇలా ఉన్నాయి చెక్ పోస్టుల వల్ల. ఇలా అయితే ఏం తోలుతాం, రోజుకి ఎన్ని ట్రిప్పులు పడతాయి ఏంటి, రోజుకొచ్చి ఓ ట్రిప్ వేస్తాం కూడా కష్టమే ఇలా అయితే. ఇలా ఉన్నాయండి ఈ చెక్ పోస్టుల వల్ల కష్టాలు. వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుని వాళ్ళు అమౌంట్ కొట్టించుకుని వాళ్ళ మనిషే ఉండి అక్కడ రాపించుకున్నాడు. మళ్ళీ ఈయనకంట వెయిట్ ఎక్కువ వచ్చిందని డౌట్ వచ్చిందంట. అదే ఎలా అయిద్దో నాకు తెలియదు. మరి కాటా స్లిప్ మీద ఫుల్ వెయిట్ చూసి ఈయన డౌట్ అవుతుంది. ఎంటీ వెయిట్ సపరేట్ ఉంది, లోడ్ వెయిట్ సపరేట్ ఉంది, దేని దానికి సపరేట్ ఉంది. కాటా స్లిప్ క్లియర్గా ఉంది. వాళ్ళకంట వెయిట్ ఎక్కువ వచ్చిందని డౌట్ వస్తుందంట. మళ్ళీ ఆయన ఫోన్ చేసి ఆయన సముదాయించాలి, ఆయనతో మాట్లాడాలి. ఇదంతా కూడా పెద్ద తలనొప్పి వ్యాపారం. మేము చేసేది గవర్నమెంట్ రోడ్ వర్క్లే కాబట్టి గవర్నమెంట్ త్వరగా స్పందించి మాకు ఒక బిల్లు అన్నది ఇస్తే మేము చేసే ఈ వర్క్లు అనేవి ఫాస్ట్గా జరుగుతాయి. లేకపోతే అంతే నత్తనడకే. అడుగడుగున ఆపి అక్కడ క్రషర్లో చెక్ చేసుకున్నారు. క్రషర్లో ఒక అరగంట, ఇక్కడ మళ్ళీ చెక్ పోస్ట్ క్రషర్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత చెక్ పోస్ట్ ఉంటుంది, అక్కడ చెక్ చేసుకున్నారు, అక్కడ ఒక అరగంట, మళ్ళీ ఇక్కడ అరగంట ఆపే, మొత్తం గంటన్నర టైం ఈ చెక్కింగ్లకి పోతే ఏంటిది ఇంకా మేము పోసేది రోడ్లు మా బొంద. ఇలా ఉన్నాయండి చెక్ పోస్టుల దగ్గర గొడవలు అయితే. వీడియో వచ్చిన తర్వాత కంప్లీట్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.